Hi, this is Priya. Welcome to జబర్దస్త్ TV, మహబూబాబాద్ TV. అమరజీవి కామ్రేడ్ పిట్టల దుర్గయ్య స్ఫూర్తితో మరిపెడ మండలంలో పోరాటాలు బలోపేతం చేయాలి అని CPIM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అల్వాల వీరయ్య పిలుపునిచ్చారు. అమరజీవి పిట్టల దుర్గయ్య 14వ వర్ధంతి సభ మరిపెడ మండల కార్యదర్శి గుండగాని మధుసూదన్ అధ్యక్షతన పురుషోత్తమాయగూడెంలోని దుర్గయ్య జ్ఞాపకార్థం నిర్మించిన స్తూపం దగ్గర సభ జరిగింది. దుర్గయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నాయకులు, కార్యకర్తలు ఘనంగా నివాళులర్పించారు. సభలో వీరయ్య మాట్లాడుతూ మరిపెడ మండలంలో సాగునీరు ఎస్ఆర్ఎస్పి 60 డిబిఎం కాల్వ కోసం మరిపెడ మండలంలో రైతాంగాన్ని కదిలించి పోరాటాలు చేయడంలో ముందున్నామన్నారు. నకిలీ విత్తనాలు, పురుగుల మందులు వ్యాపారులు అధిక ధరలకు అమ్ముతుండగా రైతులను కదిలించి అరికట్టేందుకు పోరాడారన్నారు. దుర్గయ్య స్ఫూర్తితో ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేయాలి అని వీరయ్య పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల కార్యదర్శి గుండగాని మధుసూదన్, నాయకులు బాణాల రాజన్న, జిన్నా లచ్చన్న, కందాల రమేష్, కొండ ఉప్పలయ్య, బొడపోట్ల రాజశేఖర్, దొంతు మమత, నందిపాటి వెంకన్న, దొంతు సోమన్న, అల్లి శ్రీనివాసరెడ్డి, పాల్వాయి దుర్గయ్య, రామన్న, బయ్యా సురేష్, ఎర్ర వెంకన్న, ఎల్లమ్మ కుటుంబ సభ్యులు, పిట్టల శ్రావణ్, సునీత, పద్మ, గ్రామ నాయకులు కంచుకంట్ల పిచ్చయ్య, అనసూయ, జయమ్మ, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితి లేదు. అందుకోసం మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం, భూమి లేని వ్యవసాయ కార్మికుల్ని గుర్తించండి, గ్రామ సభలో వాళ్ళందరినీ కూడా లబ్ధిదారులను గుర్తించి ఆ రకంగా ఇవ్వడం వల్ల లాభం జరుగుతుంది తప్ప ఇట్లాంటి ఇవ్వడం వల్ల ఉపయోగం ఉండదని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర బడ్జెట్ లోపల 1200 కోట్లు పెట్టారు. ఈ 1200 కోట్లు ఎవరికి ఇస్తారు అంటే ఈరోజు 40 లక్షల కుటుంబాలు భూమి లేని వాళ్ళు ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో. కానీ మీరు చెప్పేది ఏంటంటే 1200 కోట్ల రూపాయలు 10 లక్షల మందికే సరిపోతాయి. అందుకోసం ఆ రకంగా కనుక మీరు డబ్బులు ఇవ్వాలంటే 4800 కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టాలి. ఈరోజు మంత్రి గారు కూడా మేము చెప్పదలుచుకున్నాం. అట్లా కనుక పెట్టకుండా ఈ 1200 కోట్ల రూపాయలు సరిపోవని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా ఉపాధి హామీ చట్టం లోపల పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు జాబ్ కార్డులు లేవు, వాళ్ళందరికీ జాబ్ కార్డులు ఇవ్వాలి. ఆ రకంగా ఇంకో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంకో హామీ ఇచ్చింది. ఏం హామీ? మున్సిపాలిటీ లోపల ఇప్పుడు జాబ్ కార్డులు లేవు, ఉపాధి పని లేవు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది ఇలా? అందుకనే రేవంత్ రెడ్డి చెప్పింది ఏంటిది? మేము అందరికి కూడా ఏంటంటే ఉపాధి హామీ పనిని మున్సిపాలిటీలో కూడా పెడతాం, 150 పని పెడతాం. అదే రకంగా ఏమని చెప్పాడు? 400 రూపాయలు వేతనం ఇస్తాం అన్నాడు. అందువల్ల మీరు చెప్పిన మాట ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇక్కడ ఏం చేయిందో ఆ పని చేయాలి. ఆ రకంగా మున్సిపాలిటీ ఉన్న వాళ్ళందరికీ కూడా, భూమి లేని వాళ్ళందరికీ వాళ్ళకు కూడా అకౌంట్ డబ్బులు చేసి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా రేపు 20వ తారీఖు నాడు జిల్లా కలెక్టర్ గారిని కలుస్తాం, రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేస్తాం. ఇదన్నీ కూడా ప్రజలందరికీ చెప్పి అందరినీ కూడా సమీకృతం చేసి ఆ రకంగా జోహార్ కామ్రేడ్ పిట్టల దుర్గయ్య గారికి.
ఈరోజు పిట్టల దుర్గయ్య గారి 14వ వర్ధంతి సందర్భంగా మరిపెడ మండలం పురుషోత్తాయగూడెం గ్రామం లోపల ఈరోజు వర్ధంతి ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మరి దుర్గయ్య గారిని గుర్తు చేసుకుంటూ ఈరోజు ఎంతోమంది రోజువారీగా ఎంతోమంది చనిపోతూ ఉంటారు, పుడుతూ ఉంటారు, గిడుతూ ఉంటారు. కానీ కొంతమంది జన్మలకు మాత్రమే సార్థకత ఉంటుంది. అలాంటి కోవకు చెందినవాడే కామ్రేడ్ పిట్టల దుర్గయ్య గారు. పిట్టల దుర్గయ్య గారు ఈ రోజు మరిపెడ మండలంలో ఒక రైతాంగ పోరాటాలు జరిపి ఆనాడు డిబిఎం ఎస్ఆర్ఎస్పి డిబిఎం కాలువ ఎస్ఆర్ఎస్పి కాలువ రావాలని చెప్పేసి తొర్రూరు నుంచి తల్లంపాడు దాకా పోరాటాలు జరుగుతూ ఉన్నప్పుడు మన మండల రైతాంగం తరపున నిలబడ్డాడు కామ్రేడ్ పిట్టల దుర్గయ్య గారు. అందుకని ఈ రోజు పిట్టల దుర్గయ్యను మనం రైతాంగం మరవలేదు. అదే రకంగా భూపోటాలు జరుగుతూ ఉంటే మరిపెడ బంగ్లా లోపట 465 సర్వే నెంబర్ లోపట 2000 మంది పేదలు గుడిసెలేసుకొని ఆనాడు పోరాటం చేస్తూ ఉంటే ఆ గుడిసెలకు అండగా నిలబడ్డవాడు కామ్రేడ్ పిట్టల దుర్గయ్య గారు. అంతేకాదు ఆనాడు 5 కేసులు అనుభవించిండు, కోర్టుకు పోయిండు, జైలుకు పోయిండు. దుర్గయ్య గారు ఆ రకంగా పేదల పక్షాన నిలబడ్డాడు. ఆ రకంగా వాళ్ళ కుటుంబం కూడా ఈరోజు వాళ్ళ బాబు శ్రావణ్ కావచ్చు, వాళ్ళ పెదబుజ్జి సునీత, అనిత వీళ్ళందరూ కూడా సిపిఎం పార్టీకి ఎల్లవేళలా వాళ్ళు మా పార్టీకి అండగా ఉంటా ఉన్నారు. వాళ్ళ భార్య అయిన పద్మక్క కూడా ఎప్పటికీ పార్టీకి మరి అండగా ఇచ్చి ఆ రకంగా ముందుకు పోతా ఉన్న పరిస్థితి ఉంది. ఆ రకంగా సిపిఎం పార్టీని నిలబెట్టడం కోసం ఈ మండలం లోపల ప్రజా ఉద్యమాలు చేసిన కామ్రేడ్ పిట్టల దుర్గయ్య గారిని స్ఫూర్తి తీసుకొని మన కార్యకర్తలు అందరం మా ముందుగా ఈరోజు దుర్గయ్య గారు ఏ ఆశయం కోసం అయితే పోరాటం చేసిండో ఆ రకంగా మనందరం కూడా ముందుండి ఈ మరిపెడ మండలంలో దుర్గయ్య గారి ఆశయ సాధన కోసం, పార్టీని పెంచడం కోసం కార్యకర్తలు ఒక సైనికులాగా పనిచేయాలని చెప్పేసి కోరుతూ మిత్రులారా మీ అందరికీ సెలవు. జోహార్.